TV four Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లిలో బొప్పాపూర్ గ్రామానికి చెందిన బైక్ మెకానిక్ నవకోటి రవి కామారెడ్డి సిరిసిల్ల ప్రధాన రహదారి అయిన రాచర్ల గొల్లపల్లె బస్టాండ్ ఆవరణలో ఉన్న డివైడర్ పైన తన వంతు ప్రజలకు ఉపయోగపడే ఆక్సిజన్ ఇచ్చే కానుగు చెట్లను నాటడం జరిగింది. కాను కార్పొరస్ చెట్ల వలన కాలుష్యం, శ్వాసకోశ సమస్యల వంటి వస్తాయని తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఆక్సిజన్ ఇచ్చే కానుగ, పూల వంటి చెట్లను పెంచాలని, వాటి ద్వారా ప్రజలకు అత్యంత ఆక్సిజన్ అందే అవకాశం ఉందని తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో పాటి దేవయ్య, వంగాల దేవయ్య, దాసరి దేవయ్య, హమీద్, పోతు దేవయ్య, పోతు శివశంకర్లు పాల్గొన్నారు.
ఈరోజు గొల్లపల్లి మెయిన్ రోడ్లో డివైడర్ మధ్యలో ఈ కానో కార్పొరేషన్ చెట్ల వల్ల పొల్యూషన్ దెబ్బతింటుంది. మంచి కాల్షియం ఇచ్చే చెట్లు అనేది కానుగా ఈ చెట్ల మధ్యన ఈరోజు మేము స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మా మిత్రులతో అందరం కలిసి ఇలా కానుగ చెట్లు నాటడం జరిగింది. ఈ కానుగ చెట్ల వల్ల మంచి ఆక్సిజను, మంచి నీడనిచ్చే చెట్లు, చల్లదనాన్ని ఇచ్చే చెట్లు కాబట్టి ఇలాంటి చెట్లను ఇంకా ముందుగా చాలామంది నాటాలని, ఇంకో రకమైన అవసరం ఉంటే మా దగ్గర మొక్కలు కూడా ఉన్నాయి, ఫ్రీగానే ఆ మొక్కలు పంపిణీ చేస్తాము. ఎవరైనా వచ్చి తీసుకెళ్ళచ్చు. రవి గ్యారేజ్ ఉంటుంది, అక్కడికి వచ్చి కన్సల్ట్ చేస్తే మీకు మొక్కలు ఇస్తాము. తప్పకుండా వచ్చి ఈ చెట్లను తీసుకొని మీ ఇళ్ళ దగ్గర కూడా పెట్టుకొని పెంచండి. అందరికీ మంచి ఆక్సిజన్, స్వచ్ఛంగా స్వచ్ఛమైన పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను.
స్వచ్ఛమైన స్వచ్ఛమైన ఆక్సిజన్ కోసం కానుగ చెట్లు మా దగ్గర ఉన్నాయి కాబట్టి స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వాతావరణం కోసం ఉండాలని చెప్పి ఈ కానుగ చెట్లు మొక్కలు నాటడం జరిగింది. ఫ్యూచర్లో కూడా భవిష్యత్తులో నాటుతామని చెప్పి కూడా చెప్పుకుంటున్నాం. మా దగ్గరనే ఆ చెట్టు ఉంది, చెట్టు అక్కడ ఉన్నాయి, మొక్కలు ఉన్నాయి. కావాలనుకుంటే కూడా తీసుకొచ్చి పెట్టవచ్చు.